అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఇది భోగి ముందు రోజు నైట్ అండి. ఇక్కడ భోగి మంటకు సంబంధించి తాటిపట్టలు ఉంటాయి కదా, అవైతే తెప్పించుకున్నాము. రెండు మోపులు వచ్చేసి టూ హండ్రెడ్ తీసుకున్నారు, మోపు హండ్రెడ్ లెక్కన. ఇంకా మనకంటే తెచ్చేవాళ్ళు వసతి లేదు, మనకు తెలియదు అవి ఎక్కడ ఉంటాయో. ఇంకా అందుకోసం అనేసి నేను మనీ ఇచ్చేసి తెప్పించానండి. ఇంకా బందేడాకు అని అంటాం కదా, అది కూడా వెళ్ళారు కానీ కొంచెమే తీసుకొచ్చారు, లేదని చెప్పేసి. ఇదిగోండి, ఇది బందేడాకు అంటాము. నేనైతే ఈ చేతికి గోరింటాకు పెట్టుకుంటానన్నాను కదా, చాలా బాగా పండింది చూసారా. మన చెట్టాకు బాగా పండుతుందండి. ఇంక మేము భోజనాలు అన్నీ ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయాయి. ఇంక పడుకుంటాము అన్న ముందు కొంచెం సేపు అయితే ఇట్లా బయటకు వచ్చాము. ఇంకా పండగే దోశల పండగ కాబట్టి నేను దోశలకు కూడా పిండి ఆడిచి పెట్టేశానండి. ఇంక దీన్ని ఒకసారి అంతా కలిపేసి బాగా మూత పెట్టేసామంటే తెల్లవారేసరికి ఇది బాగా పులుస్తుంది. అప్పుడు మనకి టేస్ట్ అది బాగుంటుంది. పులకపోతే గట్టిగా ఉంటాయండి, కొంచెం పిండి పులిచిందంటే మెత్తగా ఉంటాయి. ఇంకా ఇక్కడ ఇలాగే ఉంచేస్తాను. ఇంక ఇది తర్వాత రోజు మార్నింగ్ నాకు త్రీ థర్టీకే మెలకువ వచ్చేసింది. నేను మామూలుగా ఫోర్కి అట్లాగా అలారం పెట్టాను, కానీ నాకు త్రీ థర్టీకే మెలకువ వచ్చేసింది. ఇంకా లేచి ఇట్లా బయటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ మంటలు వేస్తూ ఉన్నారు అందరూ. ఇంక నేను కూడా లోపలికి వచ్చేసి పిల్లల్ని అందరినీ లేపుదామని చెప్పేసి వచ్చాను. టైం చూపిస్తారండి మీకు. ఇంక నేను కూడా వీళ్ళని లేపి మనం కూడా మంటలు అవి వేసుకోవాలి కదా. కరెక్ట్గా ఫోర్ అయింది. ఇంక వీళ్ళని లేపి బయటకు వచ్చిన తర్వాత మామూలుగా అయితే మేము తాటాకు మీద కర్పూరం పెడతాము. నేను చెప్పేలోపు మా అబ్బాయి ఇట్లాగా కింద పెట్టేసి వెలిగిస్తున్నాడు. అంటే పేపర్స్ కన్నా ఫస్ట్ అయితే ఇట్లా కర్పూరంతో వెలిగిస్తామండి. ఇంక ఇక్కడి నుంచి తాటిపట్ట వెలిగిస్తాం కదా, ఇంకా వరుసగా అన్నీ వేసేస్తాము. మేము మిడిల్లో వేసాము, ఎందుకంటే ముందు మన ఇంటి ముందు కూడా వేసుకోవచ్చు. కాకపోతే మొక్కలు ఉన్నాయి కదా, మనం ఎన్ని రోజులు వాటిని ప్రేమగా పెంచుకొని ఒక్కరోజు మంట కోసం అవి మళ్ళీ సెగ తగిలిందంటే ముడుచుకుపోతాయి. అందుకోసం ఇట్లాగా మధ్యలోకి వేస్తున్నాము. అదే మమ్మల్ని అందరు కూడా అడిగారు ఇద్దరు ముగ్గురు, ఇదేంటి మధ్యలో వేశారని. అంటే ఇంకా మొక్కల కోసం అనేసి ఇట్లా వేసాము. ఇంకా ఉన్న రెండు మోపుల తాటి పట్టలను అయితే ఒక్కొక్కరంగా అందరము వేయాలని అంటారండి. ఇంకా అట్లాగా వేస్తూ పైన కరెంట్ వైర్లు ఉన్నాయి. మంట పెద్దది కాకుండా చిన్నదిగా అయితే వేసుకుంటూ ఉన్నాము. చాలా బాగా సరదాగా అనిపించింది. చలి అయితే ఏమనిపించలేదండి ఇవాళ, చలి అయితే ఏం లేదు. కానీ ఇంక ఇట్లా వేసుకుంటూ ఉన్నాము. మా నాయన అయితే మామూలు హడావిడి కాదు. ఫస్ట్ అయితే అరుస్తుందేమో, కేకలు పెడుతుందేమో అనుకున్నాము. అంటే దీపావళి అప్పుడు టపాసుల సౌండ్కి అది ఒకటే అరుపులు, ఇంక మంటలు చూసి కూడా అరుస్తుందేమో అనుకున్నాం. కానీ లేదండి, అది కూడా బాగా ఎంజాయ్ చేసింది. ఇంక మేము కూడా ఇట్లా వాకిట్లో కూర్చొని కొద్దిసేపు అలా చూస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలు వేస్తూ ఉన్నారు. కొద్దిసేపు అయితే కూర్చున్నాం. కానీ ఇంక బాగా అందరం వేద్దాం కదా అన్నట్టుగా చాలా బాగా సరదాగా అనిపించింది. నీళ్ళు కూడా కాసుకుంటారండి, మనకి కుండ ఉంటే నీళ్ళు పెట్టి మంట వేసుకుంటారు. నేనైతే ఇప్పుడు నాకు తేగలు ఇచ్చారండి, పిన్నమ్మ తీసుకొచ్చిందని చెప్పేసి. అది తేగలు ఎందుకు వేస్తారో మంటలో నాకు రీజన్ తెలియదు, కానీ పచ్చి తేగలు మంటలో వేస్తారంట, అవి కూడా వేయండి అని చెప్పారు. నాకు లాస్ట్లో గుర్తొచ్చేది పచ్చి తేగలు అంటే చాలానే ఇచ్చారులేండి. అన్నీ వేయడం ఎందుకు, మనకి అవి నిప్పుల్లో కాల్చడం చేతైనా చేత కాకపోయినా వేస్ట్ అయిపోతాయని చెప్పేసి నేనైతే ఒక ఐదు వేసాను సాంగ్యానికి. బాగా వచ్చాయి అవి కూడా. ఈ ఐదు అయితే తీసుకెళ్ళి మంటలో వేసాను. లాస్ట్లో వేసాంలేండి, అంటే తీయడానికి ఈజీగా ఉంటుంది మాడిపోకుండా అట్లా అని. ఇంక వీటినైతే మా అబ్బాయి చేతికి ఇస్తున్నా, వేస్తున్నాడు తను. మరి వీటికి రీజన్ తెలియదు కానీ వేస్తారంటండి, భోగి మంటలో వేస్తారంట. ఇంకా అటు సైడ్ గుమ్మం ముందు అయితే అసలు వేయలేదండి, ముగ్గు కూడా వేయలేదు, కారు పెట్టేస్తున్నారు. ఇంకైనా నైట్ టైం అయిపోయింది కదా, తీయాలన్నా కూడా కొంచెం చెట్లలో కష్టం కదా అని చెప్పేసి అటు సైడ్ ఉత్తరం సైడ్ అయితే అసలు ఏమీ వేయలేదు. లేదంటే రెండు సైడ్లు వేస్తాం మంట. ఇంక ఇక్కడ ఒక సైడే వేసుకున్నాము. ఇదిగోండి ఇట్లా అయితే నిప్పుల్లో వేస్తున్నాడు. కర్రతోటి అటు ఇటు తిప్పేసరికి అవి తంపటైనట్టుగా అయ్యాయి. ఇంకా అయిపోయింది కదా, ఈ పడిన చెత్త అంతా ఉంది. ఈ చెత్తనంతటిని క్లీన్ చేసేసి ముగ్గు అది వేసుకోవాలి కదా. మామూలుగా భోగి వేసుకున్న తర్వాత మనం అంతా క్లీన్ చేసుకోవాలి అంటారు, నీళ్ళు వేసి కడుక్కోవాలి ఇల్లు వాకిళ్ళు అన్నీ అని అంటారు. ఇంక నేనైతే ఇక్కడ ఒక సైడ్ నుంచి మొత్తం నీట్గా చిమ్ముకొని వచ్చేస్తున్నాను. ఈ డస్ట్ అంతా ఉంది కదా, ఇదంతా మంట దగ్గరికి తీసుకెళ్తే నిప్పుల్లో వేసామంటే ఇది కూడా కాలుకొని పోతుంది. ఇంకా ముగ్గు అయితే వేసుకోవాలి ఇప్పుడు. ఇంక ఇదంతా చిమ్మేసి నీట్గా కడిగి ముగ్గు వేస్తాను. ఇవి మాత్రం చూడండి ఎంత అలసిపోయి నిద్రపోతుంది మళ్ళీ. ఇదిగోండి భోగి రోజు మాత్రం ఖచ్చితంగా కుండలే వేస్తామండి, భోగి కుండలే వేస్తాము. ఏదో నాకు వచ్చిన కుండని చిన్నగా అయితే ముగ్గు వేసాను. ఇంకా కలర్స్ అవి ఇవి వేసి అటు ఇటు చెరుకు గడలు పెట్టి చుట్టుకర్రలు గీసేసరికి అదే పెద్దగా అయిపోయింది. బాగా వచ్చింది ముగ్గు అయితే, నాకు కూడా బాగా నచ్చింది. ఇంకా నేను వేసుకుంటూ ఉన్నాను ఇక్కడ కలర్స్ అవన్నీ మా పాప వేసి హెల్ప్ చేసింది నాకు. ఇంక ముగ్గంతా నేను వేసేసాను.
చాలా బాగా వచ్చింది లాస్ట్లో అయితే చూడటానికి బాగుండింది. అటు ఇటుగా కొంచెం కొంచెంగా పెంచుకుంటూ పెద్దదే అయిపోయింది ముగ్గు. ఫస్ట్ వేయడమేమో కుండ చిన్నదే వేశాను, కానీ తర్వాత కింద కమలమ్మని ఇటు సైడ్ చెరుకు గడలు పెంచేసరికి పెద్దగా కనిపిస్తుంది. బాగా వచ్చింది కదా, నాకు కూడా బాగా నచ్చిందండి. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదా, మొత్తం క్లీన్ చేసుకోవాలని చెప్పాను కదా. ఇల్లు చిమ్మడము, తుడవడము అవన్నీ ఉన్నాయి. ఇంక ఇవాళ స్పెషల్గా అయితే కోడి తీసుకొచ్చారు నిన్న. ఇంకే మాకైతే ఈ కోడి ఇవాళ స్పెషల్. భోగంటేనే నాటుకోడి దోశలు కదా. ఇంకా మేము నైట్ అయితే ఇలా పెట్టారండి దీన్ని. ఇది ఉంటుంది కదా అంట్లు వేసుకునే జల్లెడ, దాని కింద పెట్టేసి పైన బండ పెట్టారు, ఇది ఎగరకుండా. ఇంకా కోయడానికి మనిషి వస్తారు. ఇదిగోండి తంపటేసిన తేగలు ఇవి, చాలా బాగా వచ్చాయి టేస్ట్ కూడా. ఇంకా కోడిని కట్ చేసిన తర్వాత ఇదైతే చికెన్ వచ్చిందండి. ఇంక ఇప్పుడు దీన్ని పులుసు పెట్టాలి. చాలా ఈజీ ప్రాసెస్లోనే పెడతాను. ఫస్ట్ తిరగమాత అట్లా ఏమీ వేయకుండా నీట్గా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు అయితే వేస్తాను. ఉప్పు పసుపు వేసి దీన్ని అయితే గ్యాస్ మీద పెడదాం ఫస్ట్. దీంట్లో వచ్చే నీరంతా ఎగిరిన తర్వాత నేను వాటర్ వేస్తాను మళ్ళీ, ఎందుకంటే అలా చేస్తే నీసు వాసన రాకుండా ఉంటుంది. అందులో కోడిని కాలుస్తాం కదా, అదొక రకమైన స్మెల్ ఉంటుంది నాటుకోడి, ఆ స్మెల్ అంతా రాకుండా ఉంటుంది. తిరుగుమాత అనేది నేను పక్కన పెట్టుకుంటానండి, విడిగా విడిగా బాండీలో వేస్తాను. ఫస్ట్ అయితే ఇది ఉడకడానికి చాలా టైం పడుతుంది. ఇంక ఈ తేగలు అయితే బాగున్నాయి, టేస్ట్ కూడా బాగా నచ్చాయి. ఇంక మా పాప అయితే స్నానం అది చేసేసి దీపారాధన చేసేసిందండి పొద్దున్నే. ఏ పండగ అయినా ముందు ఎంత పనున్నా ఫస్ట్ దేవుడికైతే పెట్టేస్తాము. ఎవరో ఒకరు స్నానం చేసి దీపారాధన అయితే చేసేస్తాము. ఇంక ఈ పని అయిపోయిన తర్వాతే ఇంట్లో పనులు, టిఫిన్ అంతా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా తను స్నానానికి వెళ్ళి స్నానం చేసేసి వచ్చింది, దీపారాధన అయితే చేసేసింది. ఇంక ఈ దేవుడి పని అయితే కంప్లీట్ అయిపోయినట్టేగా మనకి. ఇంకా టిఫిన్ అవి చేసుకోవాలి కాబట్టి నేనైతే కొంచెం లేటుగా చేశాను, కానీ తనైతే దేవుడి పని అంతా చేసేసిందండి తులసమ్మ దగ్గరను. అట్లాగా గుమ్మం ముందు కూడా మంచి డెకరేషన్ చేసింది, భలే నచ్చింది నాకు. మనకి ఇటు సైడు ఈ స్టాండ్ పెట్టేసి ఈ ఉర్లి ఉంటుంది కదా, దీంట్లో గులాబీ పువ్వులు అవి వేసి తమలపాకులతోటి డెకరేట్ చేసింది. భలే ఉందండి గుమ్మం ముందు, చాలా బాగా నచ్చింది నాకైతే. వాటర్లో ఉన్నాయి కాబట్టి అందులో మంచుకి బయటకి రోజా పువ్వులు అనేవి అసలు అంత ఈజీగా వాడిపోవు, ఈజీగా ఒక నాలుగైదు రోజులైతే ఉంటాయి అనిపిస్తుంది. ఇట్లాగైతే వేస్తూ ఉంది తను. దీపారాధన అంతా అయిపోయింది. నేను వంట చేసేలోపు లేటే అవుతుంది, ఎందుకంటే కూర ఉడకాలంటే చాలా టైం పడుతుంది. అది నాటుకోడి కదా, కుక్కర్లో వేస్తే బాగుండదు అని చెప్పారు, అందుకోసమని నేను గ్యాస్ మీద పెట్టాను. లేదంటే కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్స్ వేయించేసి ఉంటే తొందరగా ఉడికి ఉండేదేమో. ఇంకా అలా గ్యాస్ మీద పెట్టేసరికి లేటే అయింది అది. ఆల్మోస్ట్ కోసే వ్యక్తి వచ్చి లేట్ అయ్యి అది ఉడికేసరికి కూడా నైన్ నైన్ థర్టీ అయింది. ఇంక ఈ లోపు అయితే ఇట్లా డెకరేట్ చేస్తూ ఉన్నారు. చాలా బాగా నచ్చింది నాకైతే. మళ్ళీ మన గార్డెన్లో తమలపాకులు కోసుకొచ్చి పెట్టారండి, భలే బాగా ముచ్చటగా అనిపించింది. నచ్చిందా మీకు? మీకు కూడా నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి తను వస్తూ తీసుకొచ్చింది ఈ ఫ్లవర్స్ కూడా. హాస్టల్ నుంచి వచ్చేటప్పుడు అక్కడ బస్ దగ్గర అమ్ముతారు కదా, అక్కడ తీసుకొచ్చింది. ఇట్లా డెకరేట్ చేసింది తను. గుమ్మం సైడ్ అయ్యేసరికి చాలా బాగా అనిపించింది. ఇంక ఇది అయిపోయేలోపు నాకు కర్రీ కూడా రెడీ అయిపోతుందిలేండి. అంటే పొద్దున్నే కదా, ఏమైనా నైనా లాగుద్దేమో, కోతులు లాగుతాయేమో అని టెన్షన్ పడ్డాం. కానీ ఇప్పటి వరకు అయితే ఏమీ తగలలేదు, బాగుంది, ఫ్రెష్గా ఉన్నాయి కూడా. వాటర్లో ఉన్నాయి కదా అందుకని ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక ఇది అయిపోయేలోపు నాకు వంట కూడా ప్రిపేర్ అయిపోతుందిలేండి. పిల్లలు అప్పటికే పాపం టిఫిన్కి లేట్ అయిపోయింది. ఇంక నేను ఇది ఉడికింది అన్నప్పుడు ఇంకా ఇట్లా మసాలా అయితే పక్కన బాండీలో వేస్తున్నాను. అంటే మనం అన్నీ నిన్న మిక్సీకి పచ్చియే పట్టాం కదా, ఇప్పుడు వాటినైతే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇట్లాగ అన్నీ ఫస్ట్ ఎర్రగడ్డలు వేయించాను, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత టమాటాలు పచ్చిమిరపకాయలు వేసి, నాటుకోడి అనేది ఏంటంటే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోవాలి స్పైసీ అనేది. అందులో దోశల్లో కదా పులుసు కూడా కొంచెం ఉండేటట్టుగానే పెడుతున్నాను, మరీ దగ్గరగా కాకుండా పులుసు ఉండేలా అయితే బాగుంటుందండి. ఇట్లాగా అంతా బాండీలో ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరి మసాలా వేస్తున్నా. కర్రీకి సరిపడా టేస్ట్కి ఉప్పు అది కూడా ఇక్కడే వేస్తున్నానండి. కారం అనేది ఇప్పుడు వేయట్లేదు. ఇంక ఇదంతా బాగా గుజ్జులాగా అయిపోవాలి. ఇదిగోండి, ఇంక ఇది కూడా బాగా కొబ్బరి మసాలా అంతా కలిసిపోయిన తర్వాత ఇదైతే నేను చికెన్ కర్రీ ఉడికే దాంట్లో వేసేస్తాను. ఈజీగా అనిపిస్తుంది ఇట్లా అయితే, నాకు తొందరగా అయిపోయినట్టు కూడా అనిపిస్తుంది. ఇంక ఇందులో వేసేసిన తర్వాత ఇప్పుడు మన టేస్ట్కి తగినట్లుగా కొంచెం స్పైసీగా ఉండేటట్టుగా కారం అయితే వేస్తున్నాను. ఇంక ఇదంతా కూడా ఉడికిన తర్వాత నిన్న వేసి పెట్టుకున్న గరం మసాలా ఉంది కదా, అది కూడా వేసేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కాకపోతే కొంచెం లేట్ అయింది అంతే, కూర ఉడకడం లేట్ అయింది. ఇంక ఈ మసాలా పొడి కూడా చల్లేసిన తర్వాత అయితే ఆఫ్ చేయమండి, సిమ్లోనే పెట్టుంటాము. ఒక సైడ్ ఉడుకుతూనే ఉంటుంది, అంటే వేడిగానే ఉంటుంది. ఒక సైడు ఇట్లాగా పులుసు అది తీసుకుంటూ ఉంటాము. ఇంక ఇప్పుడైతే దోశలు కూడా వేయాలి. ఇంక రెడీగా అందరూ స్నానాలు అవి చేసేసి వచ్చేసారు. ఇంక ఇక్కడైతే వరుసగా దోశలు వేసేస్తే అయిపోతుంది. కొంచెం వంట అనేది లేట్ అయినా, అంటే టిఫిన్ లేట్గానే చేస్తున్నారు కాబట్టి వంట లేట్ అయినా పర్వాలేదు, రెండుకి అట్లాగైనా తింటారు. ఇంక ఇక్కడైతే అందరికీ దోశలు వేస్తున్నా.
ఈ పెనం మీద వేస్తేనే దోశలు మెత్తగా వస్తాయండి. మనకి నాన్ స్టిక్ మీద వేసేవి చికెన్ కర్రీలోకి అంత సెట్ కావు అనిపిస్తుంది నాకు. ఈ పెనం మీద వేస్తే మెత్తగా వస్తాయి అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే అందరికీ వేస్తూ ఉన్నాను. ముందైతే పులుసు అది ఉప్పు చూడమని చెప్పేసి ఇస్తున్నా, ఇంకేదైనా తగ్గితే వేద్దామని చెప్పేసి. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి మామూలుగా మనం కొనుక్కొచ్చుకుంటాం కదా చికెన్, అది తీసుకొచ్చారు. ఇంక ఇదైతే నేను ఇప్పుడు కబాబ్ చేస్తున్నా. నా స్టైల్లో నేను కబాబ్స్ ఎలా చేస్తాననేది ఇక్కడ మీకు చూపించబోతున్నాను. క్లీన్ చేసి పెట్టుకున్న చికెను, ఇందులోకి ఇప్పుడు పసుపు, అలాగే ఉప్పు, కారం. కారం అంటే కొంచెం మన స్పైస్కి తగినట్లుగా మనం తినగలిగే విధంగా నేనైతే ఒక మూడు స్పూన్లు అయితే వేస్తున్నానండి ఇక్కడ. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోవచ్చు. ఇంకా అలాగే సాల్ట్ ఒకటిన్నర స్పూన్ దాకా సాల్ట్ వేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంగ్రీడియంట్స్ అయితే కొంచెం ఎక్కువే ఉంటాయండి దీనికి. అన్నీ వేసి అయితే ఖచ్చితంగా మనము మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి కాబట్టి ముందుగానే వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా నేను చెప్తూ ఉంటే మా పాప వేస్తూ ఉంది. అంటే అలవాటు అవుతుందిలే అని చెప్పేసి కలపడానికి మాత్రం తను చేయి పెట్టడానికి అంత ఇష్టపడలేదు, కానీ నేనే కలిపాను. వేసింది అయితే తనే. పెరుగు నేను చెప్తూ ఉంటే తను వేస్తూ ఉంది. అంటే అలవాటు అవ్వాలి కదండి వంట కూడా, అంటే చేస్తుంది చిన్న చిన్నవి, ఇట్లాంటివి కూడా చేయడం రావాలి కదా అని చెప్పేసి ఇంకా తను చేయి పెట్టననేసరికి నేనే పెట్టేశాను. ఇది వచ్చేసి చికెన్ కబాబ్ మసాలా. ఇది కూడా ఈ ప్యాకెట్ సరిపోతుంది, ఈ చికెన్కి ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇది కూడా వేసేసిన తర్వాత అంటే మనం కలుపుతూ కలుపుతూనే వేసుకోవాలి ఇవి, అంటే ముక్కలకి అన్నిటికీ పట్టాలి కదా, అందుకోసం అనేసి. ఇప్పుడైతే బియ్యపిండి వేస్తున్నా. ఇదైతే బియ్యపిండి, ఎందుకంటే మనకి క్రిస్పీగా రావడం కోసం బియ్యపిండి అయితే వేస్తున్నాను. కొంచెమే వేస్తున్నానులేండి, ఎక్కువేం వేయలేదు. మళ్ళీ కార్న్ఫ్లోర్ కూడా వేస్తాం కదా అందుకోసం అనేసి. ఇట్లా కలుపుకుంటూ ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నాను నేను. టేస్ట్ అయితే సేమ్ కేఎఫ్సి స్టైల్లో వస్తుందండి. ఒక్క బ్రెడ్ క్రమ్స్ ఒక్కటే లేవు, కొరవ ప్రాసెస్ అంతా సేమేను. ఇలా కలుపుతూ కలుపుతూ మనము ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఇట్లా పిసికినట్లుగా కలిపామంటే ముక్కకి బాగా పడతాయి. ఆ తర్వాత దీంట్లోకి కార్న్ఫ్లోర్ వేద్దాం. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కొంచెం ఎక్కువే పడుతుంది, నేనైతే రెండు గుప్పిళ్ళ పైన వేసాను.
కార్న్ఫ్లోర్ అయితే రెండు గుప్పిళ్ళు పైన వేసానండి. ఇప్పుడు కలర్ మాత్రం ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇది కలరు కొంచెం కలర్ అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. కలర్ ఉంటే కొంచెం బాగుంటుందని చెప్పేసి కొంచెం కలర్ కూడా వేసాను. ఇంగ్రీడియంట్స్ అనేది ఇంకా ఒకదాని వెనకాల ఒకటి పడుతూ పడుతుంటాయి కదా, అవి అన్నీ పడితేనే మరి ఆ టేస్ట్ వస్తుంది దానికి. లాస్ట్ అండ్ ఫైనల్ ఎగ్, ఎందుకంటే ఇదంతా మనం వేసిన బైండింగ్ నూనెలో విడిపోకుండా. ఇది కసూరి మేతి. ఇవన్నీ వేసి బాగా కలిపేసి మనకి టైం ఉంటే ఒక వన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకుందాము. ఇవన్నీ కలిపితే ఏంటంటే ఎగ్ ఏంటంటే నూనెలో ఈ మసాలా అంతా విడిపోకుండా చేస్తుంది. ఇంక ఇప్పుడైతే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చిన్న చిన్నవి ముక్కలు ఫస్ట్ అయితే ఫ్రై చేస్తాను, పెద్దవన్నీ లాస్ట్లో చేస్తానండి. బాండి పెట్టుకొని అంటే సిమ్లో పెట్టుకొని నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయాలి. ఫస్ట్ అయితే ఒకటి వేసి ఇచ్చాను నేను, ఎందుకంటే ఉప్పు చూడాలి కదా, పచ్చిది ఉప్పు టేస్ట్ చేయాలంటే నాకు నచ్చదు, అందుకని ఒకటి వేసి ఇచ్చాను. ఉప్పు సరిపోయింది అనిన తర్వాత ఇంకా అలా కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఇక్కడైతే వేస్తున్నాను. పూర్తిగా హైలో ఉండకూడదు ఆయిల్ అనేది, కొంచెం మీడియంగా ఉన్నప్పుడు నేను అన్నీ ఫ్రై చేసిన తర్వాత మీకు చూపిద్దాం అనుకున్నా, కానీ అప్పటికే భోజనాల టైం అయిపోయి కూర్చున్నారు, నేను తీయడం కుదరలేదు నాకు. అంటే అలా బాండీలో తీసి ఇలా ప్లేట్లలో వేసేసాను, అందుకోసం అనేసి లాస్ట్లో అన్నీ తీసింది అంటే లేదు, చూపించలేదు. ఇట్లా తీయడమే ఇంకా ప్లేట్స్లో వాళ్ళకి పెట్టేశాను. చూసారా, ఆయిల్ కూడా ఎక్కడా వదలలేదు, మనం వేసిన పీసెస్ వేసినట్టే ఫ్రై అవుతాయి. ఇంకా కుక్కర్లో తిరుగుమాత అన్నంలాగా చేశానండి. లాస్ట్లో అడిగారు, మామూలుగా రైసే పెట్టేద్దాం అనుకున్నాను, ఇంకా మా అబ్బాయి అడిగేసరికి ఇంకా కుక్కర్లో చేసేసాను. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయితే పెరుగు చట్నీ పొద్దున్న చేశాను కదా, ఆ కర్రీ ఉండింది. ఇప్పుడైతే కబాబ్స్ ఉన్నాయి, సేమ్ ఇవేనండి. నైట్కి కూడా ఎక్కువ తినలేకపోయారు పాపం, అప్పటికి నేను రైస్ తక్కువే వండాను, అయినా కూడా తినలేకపోయారు. ఇంక ఇదే ఉంది, సాయంకాలం అయితే ఇంకేమీ చేయను, ఇంక ఇది కంప్లీట్ చేస్తే చాలు. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. అందరికీ happy Bhogi. Next Sankranti video వస్తుంది మీకు, అది కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ భోంచేసేసిన తర్వాత చాలాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము, ఎందుకంటే చీకటితో లేసాం కదా, కొంచెం సేపు అట్లా పడుకుంటే కానీ తలనొప్పి తగ్గదు. అందుకోసమనేసి తినేసిన తర్వాత రెస్ట్ తీసుకున్నాము. సాయంత్రం మామూలుగా ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంక ఇవేనండి ఈవినింగ్కి కూడా ఇంక నేనేమీ ప్రిపేర్ చేయలేదు. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.